बस कस्टमर नहीं आ रहे बुलाने बस कस्टमर नहीं आ रहे हाँ ना मिर्च में ना बनाते हैं मार्केट में गोबर Hey, gidin. Welcome. Welcome back.

ファンの方の。

కూడా ప్రాంప్ట్ సోరియన్స్ ఉద్దేశంతో చేసిన టెస్టింగ్ ఇది ప్రాంప్ట్ కూడా ఒక చదువుతారు దార్తం మోడల్స్ 200 లైపిస్ 3.25 సపోర్ట్ అండ్ ఇట్స్ ఫంక్షనింగ్ అండ్ ది రిజల్ట్ వాస్ వెరీ గుడ్ సో మనం अदर लोकेशंस మన హౌస్ స్టేజ్ బిస్నెస్ ఇన్ కార్బన్ వాటర్ బిల్ అవుట్ కమ్

हनुमानगि पार्टी よろしくお願いします。 Hello right.

मन सञ्जीको अस्ति ಧಾನಿ a a m o h a r ka dohar ta t a i n i n g s e e d bhi do balance lo k t n a kuch to ba b a d a r rakh khas a r a i n bandar a n a la ఎంటైర్ హర్ష హర్ష హర్షా చెప్తున్నారు బాగా చదువుతున్నారా బాగా చదవాలి ఓకేనా చాలా మీరు అందరు జాగ్రత్తగా వెళ్ళండి మా క్లాస్

अरे वहीं के लाखों लोग। ठीक है। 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 మేము ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాం మజ్జిద్ అంటే సర్వ సృష్టికర్త అల్లా యొక్క ఆరాధన అంటే మజ్జిద్ అంటే సృష్టికర్తను ఆరాధించే వారందరూ కూడాను సర్వ సృష్టికర్త అయినటువంటి దాసులే కనుక వారి ప్రార్థన చేసేటువంటి ఒక ఆరాధన అందరూ కూడా ఉన్నారు ఇక్కడ మంచిది భక్తులుగా నిలబడతారు అందరూ ఒకే భక్తులు హలయంగా నిలబడతారు ఇక్కడ ఇమాంగళ నుండి నమలా అంటారు అల్లా అంటే ఎవరంటే అల్లాహ్లజీ కంపస్ సమావాతి వల్ల పరిణామమా ప్రసిద్ధ తెలియదు ఎవరైతే భూమిని ఆకాశాన్ని భూమి ఆకాశం ఉన్న సంవస్తాలు సృష్టించాడో ఆయన సమస్య ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక ప్రాథ ప్రసంగం జరుగుతుంది ఆ ప్రసంగం రెండు టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో తల్లి బాధాల కింద స్వర్గానికి దారము సంతాలు వేరవచ్చు ఏమైనా అభిరుచులు వేరవచ్చు కానీ మనుషులంతా ఒక్కటే కనుక మీరంతా మనుషుల్ని ప్రేమించండి అనేటువంటి దృక్పథాన్ని ప్రవక్త సరగా ఇచ్చారు

మానవత్వం అనేది చాలా చాలా అవసరం దేవుడు మనందరికీ మనందరి అవకాశాలు ఇస్తారు నాకు దోచుకోవడానికి సేవ చేసే అవకాశం ఇస్తారు ఇచ్చాడు బాబు గారికి రాష్ట్రవ్యాప్తంగా సేవ చేసే అవకాశాలు ఇచ్చారు ఎవరు పెద్దలకి బంగళగిరి పట్టణంలో సేవ చేసే అవకాశం ఇస్తారు మన కొంతమంది వీధిలో సేవ చేసే అవకాశం ఇస్తాయి కొంతమంది వస్తే పక్క వాళ్ళకి వారికి ఇంటి వారికి సేవ చేసే అవకాశం ఇస్తారు ఎందుకు చెప్తున్నానంటే అనేక కారణాలు అవకాశాలు పెరిగిన అవకాశాలు ఆ అవకాశాన్ని సునీ చేసుకుని మనం స్థాయికి వస్తాం గుర్తు పెట్టుకోవాల్సిన ఏంటంటే మనతో ఉన్నవారు వారు మనతో పాటు పైకి తీసుకెళ్ళాల్సిన ఏమైనా ముందడుగుతుందండి మనం ఏదైనా నేను కూడా చూశాను రెండు వేల పంతొమ్మిది నుంచి మంగళగిరి నా సొంతం చేసుకున్న తర్వాత నా వంతు నేను చేయలేనంత వంతు ప్రజలకి సాయం చేస్తూ వచ్చా సేవ చేస్తూ వచ్చా అందరి సమస్యలు పరిష్కరించాల దేవుడికే సమయం పడుతుంది నేను ఒక క్షణంలో చేయలేదు కానీ నా పిల్ల అవకాశాలు మీరు చేస్తాను నేను పిల్ల మిమ్మల్ని పెద్దలందరూ కోరి కూడా లేదు మనకున్న అవకాశాలు మేము మన పక్కింటి వారిలో ఉన్న ఉన్నవారినో లేదా మన పట్నం ఉన్నవారినో చూసుకోవాల్సిన బాధ్యత అద్భుతమైన ఆలోచన ఉంటే బాగా చదువుకుండా మైండ్ డెవలప్ అండి మంచి మనసు ఉన్నవారు మంచి ఉన్నాయి డబ్బులు ఎవరన్నా కష్టాల్లో ఉంటే చేయించి అది కష్టాల నుంచి బయటికి తీసుకురాల్సిన బాధ్యత మనందరిపై సమాజంలో పేదరికం అనేది ఇంకా ఉంది అమెరికా లాంటి అగ్ర దేశాల్లో కూడా పేదరికం కానీ మనందరిపైన ఉన్న బాధ్యత పేదరికంలో ఉన్న వారిని ఆ పేదరికం నుంచి బయటికి తీసుకోవాలి దయచేసి బ్రమశిక్షణ చెప్పారు బ్రమశిక్షణ దేవుడు అనేవారు మనకి పరీక్ష పెడతారు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తిగా పరీక్ష పెడతారు రెండు వేల పంతొమ్మిదిలో నాకు కూడా పరీక్ష పెడతాం అదే నా ఒంటి చాలా మంది ఎగదాలు చేశారు నా వల్ల గారు చాలా అనేక సందర్భాలు ఇబ్బంది పెట్టారు కానీ అదే దేవుడు నాకు శక్తి పరిచాడు ఆ శక్తి ఏంటంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ చెప్పినాడు పట్టుదల బ్రహ్మ శిక్షణతో పని చేస్తే ప్రజలు మనసును పరిచి మొదట్లో చాలసాలు చెప్పినా బాధ జరిగింది కానీ మిగతా రోజుల నుంచి నాకు తెలిసి మీరు ఎందుకు చేయాలి నేను ఇచ్చాడు అది ఇక్కడ మనందరం పరిచిపోతే మీకు కష్టాలు అనుకోండి మీరు చూస్తారు ఐదు సంవత్సరాలు ఇంత కష్టాలు

అది మన నియోజకం మన రాష్ట్రం అది మన అందరం దేశ అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలి మన పిల్లలందరూ కూడా బాగా చదవాలి మా అన్నలో మా పెద్ద టెన్త్ క్లాస్లో దేవుడు చదవరు నేను అదే బాధ్యాల కష్టం బాధ మారింది అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి ఆ అవకాశాన్ని వినియోగించుకోవడానికి యువత పైన ప్రధానమంత్రి గారు ఇరవై నలభై ఏడుకి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అవ్వాలని చెప్తున్నారు ఆర్థికంగా అభివృద్ధి చెందిన ఒక భాగం కానీ నైతిక వినియోగం చాలా సార్ ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఏ పని చిత్తశితో చేయాలి సమాజంలో నైతిక విలువ చేయాల్సిన అవసరం చాలా చాలా నైతిక విలువ సమాజం ఆ ప్రాంతం ఆ దేశం ఆస్పాలి మహిళలు గౌరవించాలి కళ్యాణ్ తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు అందరికీ కూడా అందరూ అభివృద్ధి చెందిన దేశంలో మహిళలు వాళ్ళని కూడా తీసుకోవాల్సింది గౌరవించాల్సి నాకేంటే దేవుడు పవిత్రుడు నాకు ఆ బాధ్యత నేను నెరవేర్చుకుంటాను ఈ క్రమంలో నేను మంచిది నేను దేవుడిని కాదు పది నిర్ణయాలు మూడు తప్పులు తీసుకోండి నేను దేవుని కాదు నేను మంచిదే కానీ తప్పు చేసిన సిద్ధాంతంలో తప్పుని సదుతున్నా కూడా నేనే కాదు ఎవరో ముఖ్యమంత్రి గారు సిద్ధం అందుకే ఆయన ముఖ్యమంత్రి

ఎంత సేవ చేసిన ప్రజలు గుర్తించినప్పుడు జనాలు బాగా చేసినప్పుడు కొండంత బలం రాజకీయం రాదు మరి మీరు చూపించిన విధాలు చూపించిన విధాలు వాళ్ళు ధైర్యం పెరిగింది భాషం పెరిగింది సమాజంలో కూడా ఏమైందంటే సేవ చేస్తే ప్రజలు నిలబడతారు అలా మెసేజ్ أقيم الصلاة ومن ذرية ربنا وتقبل دعاء ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار اللهم اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم من النبيين رفيقا हमारे गुनाहों को माफ फरमा अल्लाह फताहों को दरगुजर फरमा, अल्लाह सयाद को हसना फरमा अल्लाह हमारे शहर के जिम्मेदार नारा लोकेश साहब के हाथ से अल्लाह इसकी इब्तदा हो रही है अः अल्लाह हमारी इस मस्जिद को कबूल फरमा अल्लाह मस्जिद बनाने वालों को कबूल फरमा अल्लाह इस मस्जिद की मेहनत के लिए अल्लाह हमारे मोहम्मद अली भाई बहुत मेहनत किए हैं बहुत काविशों पे चले हैं अल्लाह दौड़े हैं अल्लाह इनकी मेहनत को कबूल फरमा अल्लाह इनकी काविशों को कबूल फरमा अः अल्लाह हमारे सर पर अल्लाह कैसे कैसे लोग या अल्लाह वक्ताना पंजगाना या अल्लाह नमाज भी पढ़ रहे हैं अल्लाह मस्जिदों के लिए इन्होंने जगह भी अता किया इमामों के रहने के लिए जगह अता किया या अल्लाह बहुत सारे कामों के अंदर या अल्लाह खूब खड़े होकर काम कर रहे हैं Thank you. Thank you so much, so much. Oh, I nice, nice, nice. oh, okay.